ఎనీ ప్రాబ్లం ఉండవే అని ఏం చెప్పేసా నువ్వు అయ్యో స్వర్థం పడిపోయింది పిడక నిదట్లేదా పీడకలు వచ్చిందో ఏమో ఎవయా నువ్వు వెళ్ళి భూత వైద్యుని తీసుకురానా భూత వైద్యుడా పార్చాక నీకు తర్వాత వైద్యం చేస్తాను ముందు వెళ్ళి డాక్టర్ని తీసుకురావయా అలాగే ఆ దిక్కుమాల తుఫాకి ఎందుకయ్యా అరే ఏదో ఒక రోజు నీకు తెలియకుండా అమ్మా సీత అమ్మ చొన్నవాడ కామాక్షి ఏమిటమ్మా ఈ కష్టం ఈ వయసులో ఎన్ని పరీక్షలు తట్టుకోలేనే రండి డాక్టర్ గారు రండి రండి డాక్టర్ గారు రండి అర్ధరాత్రి అనుకున్నా మా ముసలాయన పిలవగానే వచ్చారు మీ పుణ్యం ఉంటుంది నా మనవరాలు నిద్దట్లో ఉలికి పడ్డది గట్టిగా అర్చింది చూద్దప్పుడిపోయింది ఏమైంది కాదు చూడండి డాక్టర్ గారు చూడండి పాపం డాక్టర్ గారు ఆవులిస్తుంటే ఆవులింత ఆపు చేసి మరి సంతోషం జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఇది ఒక్కటే థ్యాంక్స్ మీరేం భయపడకండి అమ్మా మీ డాక్టర్లు అందరూ భయం లేదనే చెప్తారు మీ నిద్రమ తొలించుకుని సరిగ్గా చూసి చెప్పండి డాక్టర్ గారు మీ మనవరాలు గర్భిణీతో ఉందమ్మా తల్లి కామాషి నీ కరుణే కరుణురే కిష్టయ్యా నువ్వు నిజంగా కిలాడి కృష్ణుడురా ఇంటర్వల్ కూడా ఇవ్వకుండా లాగిచ్చేసావు అదే నవయ్యా సినిమాలో విలన్ గాడినా వినట్టు పిల్ల దర్శకుని మళ్ళీ ఇదిగో చూడండి డాక్టర్ గారు పిల్లకి మంచి టారిక్ ఇవ్వండి బలం పట్టడానికి మళ్ళీ ఇలా చూస్తే పడిపోకూడవు ఆ ఏవయ్యా ముసలాయన డాక్టర్ గారు మంచి శుభవత చెప్పారు మామూలుగా ఇచ్చేదానికంటే కాస్త ఎగస్ట్రాగా ఇచ్చేసేయ్ మీటర్ మీద ఎగస్ట్రా ఇవ్వడానికి ఆయన ఏమమ్మా ఆటో డ్రైవరా డాక్టర్ గారు నీకు తెలిసింది అంతేలే అమ్మా సీత అమ్మా లోకమాత బిడ్డని కాపాడావమ్మా కాపాడా అమ్మా సీత ఇప్పుడు ఒళ్ళు ఎట్టా ఉందమ్మా బాబుగారు ఎందుకమ్మా ఏడుస్తున్నావు నాకు భయం వేస్తుంది బామగారు భయం దేనికమ్మా ఇంకా నిజం మీ నుంచి దాచిపెడితే మీ మనమని నాకు దూరం భయంగా ఏందా మనం అనేది మాకు పిల్లాడు పుట్టాడని తాతగారి మీతో చెప్పింది తప్పు బామ్మగారు నిజానికి ఈ బిడ్డ నాకు పుట్టింది కాదు పుట్టింది ముని మనవాడిని చూడాలని ఆస్తు వస్తున్న మీకు నిరాశ కలిగించకూడదని మీకోసండిన నాటకం ఇది ఆ అత్ర మొగుడు అత్తగారి మెళ్ళలో కట్టాడంట అట్టా ఉంది మీ ఆయన చేసిన గత్తర మీ నాటకం నేను వచ్చిన మన్నాడే తనిపెట్టేసే నా ముద్దులో మనవడి మురిపెప్పు పెళ్ళావా అంటే ఈ విషయం మీకు తెలుసా బొమ్మగారు బాగా తెలుసు నేను వచ్చిన మన్నాడే పిల్లాడికి కొత్త మొలతాడు కడతామని లాగు విప్పాను మీ బండారం బయటపడింది సరే మీరు ఎంతకాలం ఈ నాటకం ఆడతారో చూద్దామని నేను గమ్మునున్నాను నేను పూర్తిగా మోసపోయాను బామ్మగారు వీరు అలా ఉన్న గొలుసు తీసి నాయా మెళ్ళ వేడు నేను కళ్ళరా చూశాను దానికి ఎక్కడ పూర్తిగా లొంగిపోతారేమో భయంగా ఉంది భయం కమ్మా నేను దానంతా నేను తేల్సను నువ్వు మాత్రం కంట తడి పెట్టకూడదు నువ్వు కడుపుతూ ఉన్నావమ్మా నీ కాల్లో ముళ్ళు గుచ్చుకున్నా నా ప్రాణం గిజగిజలాడిపోతుంది ఆ టింగిటింగ్ రమ్మని సంగతి నాకు వదిలే దాని భర్త నేపడతా ఉండు ఏమే టక్కులాడి కాలు మీద కాలేసుకుని నోట్లో వేలేసుకుని దర్జాగా పడుకున్నావా లే నా మనవడి దగ్గర నువ్వు కాజేసిన బంగారు గొలుసు ఎక్కడే ఎక్కడేనా ఏం కొలుకులాడివే నడ్డి పెరుగుతుంది జాగ్రత్త ఎక్కడ పెట్టా ఎక్కడ నీ దొంగ పెట్టా ఎక్కడ పెట్టావు ఎక్కడంటాను ఈ రంగులాడికి రంగులు పెట్టావుడు కావాల్సి వచ్చింది ఎక్కడే ఎక్కడ దాచావే జున్ను ముఖం దాన ఈ పెట్ట నిండా దొంగ సొమ్ములే ఉంటాయి ఇదిగో ఇదిగోనే నే గొలుసు ఏం గొలుసు ఏం మనవడు సాగ తీసావే లాగా ఇది ఎవరిచ్చిందే మేపకి అడిచిందా మీ తాత గడిచిందా అది నేను తీసుకోలేదు ఆయన గారు ఇచ్చారు అయ్యో ఆయన గారంట ఆయన గారు ఇచ్చారంట ఏం కులికే ఏం తలికే అసలు నువ్వు పిల్లోని తీసుకొని వచ్చావా లేక నా మనవాణ్ణి వల్ల వేసుకోవడానికి వచ్చావా ఒకలాడి అసలేంటి మీరు చాలా ఓవర్ ఎంతే బో ఎంగిల్ పీస్ వేరే తీసుకోవే పిల్లని తీసుకోవే తీసుకో ఇంకొక క్షణం ఎక్కడ అంటే గుడ్లు పీకేస్తాను చంపేస్తాను నరికేస్తాను పాకేస్తాను తీసుకోవే తీసుకో పద పదవే పదవే మళ్ళీ చాయలు కనిపించావంటే కాళ్ళు విరగొడతాను జాగ్రత్త పచ్చటి కాపురాల్లో చిచ్చు పెట్టే నీలాంటి దొంగ మొండల్ని ఈ పట్ట చూస్తున్నా ఇదే కనుక మా ఊరైతే నిన్ను నిలువున ఉప్పు పాతలేస్తా దాన్ని ఉప్పు ఏ బయట గుడ్డు మెడక నుంచి చూస్తావు నుంచి మాటలు అన్నావు కదూ చూస్తాను నీ సంగతి ఏంటో చూస్తాను మళ్ళీ పక్కల కనిపి జాగ్రత్త